రాజ్యాంగంలో పాలకులు లెజిస్లేటివ్ నిర్ణయాలు తీసుకుంటే, బ్యూరోక్రాట్స్ దాన్ని అమలు పరిస్తే, న్యాయస్థానాలు దాన్ని రక్షిస్తే, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజల్ని చైతన్యం చేయడం కొరకు ఇవన్నీ జరిగే విషయాలన్నీ కూడా ప్రజలకు చేరవేసే దాన్ని సాధనంగా ఫోర్త్ ఎస్టేట్గా ప్రెస్ను తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ప్రెస్ వారు అందరూ అడిగారు కాబట్టి గతంలో ఇచ్చి ఉండొచ్చు. దాని మీద జరిగినటువంటి అవకతవకల మీద తొందరలో అధ్యయనం చేయమంటాం. ఇచ్చిన ఉద్దేశం మంచిదే ఉండొచ్చు, దాని వెనక జరిగినటువంటి అవకతవకల మీద తప్పకుండా విచారణ జరిపిస్తాం. తప్పకుండా ఏదైనా జరుగుంటే వాటిని రికవరీ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.